హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే ఆ, మా మరిది మా మరిది వాళ్ళదైతే marriage certificate తీ ఆ, తీ- తీసుకురావడానికి అయితే వెళ్తారు. ఆ, వాళ్ళు ఇక కొత్తగా పెళ్ళి అయింది కాబట్టి వాళ్ళది కల్జల్ కళ్యాణ లక్ష్మి.
అగో, కళ్యాణ లక్ష్మి.
కళ్యాణి లక్ష్మి.
కళ్యాణి కాదు, బిర్యానీ కాదు, కళ్యాణ లక్ష్మి.
కళ్యాణ లక్ష్మి రావడానికైతే ఆ, వాళ్ళు అయితే marriage certificate తేవడానికైతే ఆ, వెళ్తారు ఫ్రెండ్స్. వాళ్ళు ఇప్పుడు ఇక రెడీ అవుతారు. మమ్మీ, ఇటు హాయ్ చెప్పు.
ఎక్కడ ఉన్నది?
అను.
యాగో వచ్చినావా? కాళ్ళ కింద వచ్చి ఉన్నది. ఇప్పుడైతే రెడీ అవుతాను వాళ్ళు. ఆ, వాళ్ళతో పాటు నేను కూడా వెళ్తాను వాళ్ళకు సాయం కోసం. సెక్రటరీ అయితే తొందరగా రమ్మన్నారు, ఆ, పన్నెండింటి లోపు రమ్మన్నారు. అందు గురించి
వాళ్ళు ఇక పన్నెండింటి వరకే డ్యూటీ ఉంటుందంట. తొందరగా అయితే వీళ్ళని రమ్మన్నాక వాళ్ళైతే ఇక రెడీ అవుతారు వెళ్ళడానికైతే.
పన్నెండింటి వరకు కాదు, ఉంటుంది ఏమో కానీ ఇక్కడైతే పన్నెండింటి వరకే ఉంటారట గ్రామ పంచాయతీలో. అందుకే తొందర తొందరగా రమ్మన్నారు.
ఒకసారి మనం కూడా మా marriage certificate కోసం పోతే చూడవు, పన్నెండింటి వరకే ఉంటా అన్నాడు.
ఆ, ఏమో మరి పన్నెండింటి వరకు ఉండి ఇంటికి పోతారో లేకుంటే ఏడికి పోతారో తెలియదు. ఎటు వస్తున్నావు? ఆ? అయిపోయిందా?
అయిపోయింది.
కుర్కురి తినడం.
అయిపోయిందట. ఇలా ఒడిచినాయా? అయిపోయినాయి.
ఇదిగోండి, ఇప్పుడే మా చెల్లె వాళ్ళ కూడా వచ్చిండ్రు. వీళ్ళు ఇద్దరు మా అల్లులవును. నేనైతే ఫామ్స్ రాస్తున్నా marriage certificates కోసమని. ఇదిగోండి, మొత్తం ఇవన్నీ పెళ్లి కార్డ్స్, పెన్ను, మెమోలు అన్నీ కావాలట. ఫొటోస్, పెళ్లి ఫొటోస్ పెళ్లి ఫొటోస్ వాళ్ళ దగ్గర ఉన్నాయేమో. ఈ ఆధార్ కార్డులు అన్నీ సాక్షులు అయ్యి, ఆధార్ కార్డ్స్, ఊరు పేరు, సంతకాలు అవన్నీ. Application for registration of marriage, వివాహ నమోదు దరఖాస్తు ఫాము. ఇది సెక్రటరీ ఇచ్చారు. నిన్నైతే నింపుతాను ఇప్పుడు. మా బావ అయితే సాక్షి సంతకం పెడతాను. పోతాలా? నేను కూడా పోతాను, వస్తావా?
आमची बंडी.
ఇలా కూడా తీస్తా.
మొత్తానికైతే marriage certificate అయితే తీసుకొచ్చారు. ఇప్పుడే వచ్చారు మా ఆయన ఇంత అయితే. చూడండి ఫ్రెండ్స్, మా మరిది వాళ్ళది marriage certificate ఇది. అవును
నీది marriage certificate బీరువాలా ఉన్న బీరువాలా ఉన్నది.
నాదా అప్లై చేసి ఉన్నది.
మాది వచ్చింది, మాది ఎప్పుడు అయింది మ్యారేజ్ అయ్యి మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది, మూడేమోగా
మూడు సంవత్సరాలు అవుతుంది.
ఎప్పుడు వచ్చింది. మొత్తానికైతే తీసుకొచ్చాం marriage certificate. ఇక తర్వాత కళ్యాణ లక్ష్మి అప్లై చేసేది ఉంటుంది, అంతేనా?
ఇదిగా జాగ్రత్త ఉంచ ఉంచాలి.
ఉంచాలి. ఈ ఇక ఒరిజినల్ ఇంటికాడ ఉంచి జిరాక్స్లే అవసరం ఉంటుంది.
ఇది కూడా జిరాక్స్ ఇచ్చుడే,
ఆయనకి ఇవ్వాలట ఒక జిరాక్స్. తర్వాత మనకేమైనా అవసరం పడితే ఓన్లీ జిరాక్సే వాడు, ఇది ఒరిజినల్ లేదట. మా మన దగ్గర కూడా ఒరిజినల్ ఉన్నాయి కదా, మేమేం ఏమైనా అవసరం పడితే జిరాక్స్లే వాడుతున్నాం.
జిరాక్స్ ఇచ్చుడు అన్నట్టుగా
ఏమైనా అవసరం పడితే ఆధార్ కార్డు మార్చంగా కానీ కళ్యాణ లక్ష్మి, ఇంకా ఇంకా ఏమేమి ఉంటాయి అవసరాలు, అంతే.
అవసరం ఉన్న కాడ వాడుకోకటం. ఇగో వాళ్ళు ఎట్లా చేతిని పట్టుకొని ఉన్నారు. ఐడియా
<laughs> ఎండ కొడుతుంది వాళ్ళకు, చల్లగానే ఉన్నది కానీ బయట ఎండ కొడుతుంది ఇళ్ళకు. అగో
సీమ దసరా చిన్నోడు
<laughs> ఆ సాంగా
ఎవరిని చూసి తిన్నాడు అనుకునే.
మమ్మీ <laughs> ఏమైంది? పో
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్లా రా, ఉరుకు ఉరుకు అందుకో, పట్టక ఛత్రి పట్టకపో, ఇమ్మని పోపో, నీకు మామిడికాయ వక్కిమ్మని పోపో, ఉరుకు.
అందుకో బావని అందుకో, గొడుగు పడుతున్నావు.
ఎండ కొడుతుంది అదే.
ఎండ ఎక్కడ కొడతాను, నీడనే ఉన్నది.
ఇయ్యను ఇయ్యను చేజా.
ఏమైంది చెల్లె కూర్చున్నావు?
ఏం చేయాలి మరి, కరెంట్ ఇంకా లేదైతే
ఏం కరెంట్ ఉంటే ఏం చేసేదాన్ని?
అక్కడ పడుకునేదాన్ని.
అంతేనా? ఏమైనా స్పెషల్గా చేసేదానివి ఏమని నేను అనుకుంటా.
ఏం చేయాలి స్పెషల్గా, మీ ఇంటికి వచ్చినా మీరు చేయాలి.
అదే మేము మా ఇంటికి వచ్చినా మేము చేయాలి కానీ నువ్వు సాయం చేసేదానివి అని నేను అంటాను. చేయకపోదునా?
చేస్తా చేస్తా.
ఏం చేస్తాం మరి స్పెషల్?
మీరు ఏం చేస్తారో దానికి సాయం చేస్తా.
అంతేనా?
మరి
చెల్లె అయితే డైలాగులు కొడుతున్నది. ఏం స్పెషల్ చేయాలనో, ఏం స్పెషల్ చేయాలి మరి?
మీ ఇష్టం ఇక.
అంతేనా? పప్పు అన్నం స్పెషల్, ఏమైనా పర్లేదు.
ఏమైనా పర్లేదు, మాకేమైనా పర్లేదు.
ఓకే అలా అయితే. అగో ఏం తింటాలా? మామిడికాయలా?
అవును మామూలుగా.
అగో ఈ ఆట దే అంటుంది. ఇటీ ఏం కాదు, మమ్మీకి ఇయ్యకు బాగా.
ఏ ఎవరే ఎవరే వీరు ఏమన్నారు చూడు, చూస్తూ చూస్తూనే
ఏమైంది? పాట పాడతాను.
జన వీడు.
ఏమైందిరా, అలిగినావా?
ఆయనకి ఇద్దరికి గొడవ అయింది, చిన్న గొడవ.
ఎవరెవరికి? మమ్మీకి,
ఇగో నా మన్మరా మన్మడు నాకు
మన్మడికి, నీకు?
మన్మరాళ్ళతో గొడవ.
ఎందుకు? అగో నీ మనవరాలు నీళ్ళలో ముంచి తింటుంది కుర్కురీలు.
తింటాను పెసలు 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 అమ్మాయి, పెసలు అమ్మాయి
ఈమెకొక ఇట్లా స్పెషల్ తినుడు.
పెద్ద మన్మడు తీసుకున్నాడు నీ సెల్లు.
అగో సెల్ పట్టలేదా? నీ పోరాడు కాదట సెల్ పట్టడానికి.
బరాబర్ బోలతాగా
నీ సెల్ పట్టడానికి నీ పేరోడా?
గొడవ అయింది వాళ్ళకు,
అలిగిండు.
అలిగింది. ఇప్పుడు చికెన్ తీసుకొస్తే బరాబర్ అవుతుంది.
చికెన్ తీసుకొస్తే బరాబర్.
చికెన్ కోసమే గొడవ అయింది వాళ్ళకు.
నైట్ది సెరవా ఉన్నదిగా, తిను మనం.
పాడేసింది అది పెద్ద అత్తమ్మ.
పాడేసిన నేను.
పడేసిండు.
పప్పు పప్పు చేసిన అయితే కారం కారం అంటే కారం అన్నం అన్నాడు అన్న.
కారం ఉన్నదా? కారం
పప్పు తిన్నాడన్నాడు, కారం అన్నం ఇయ్యి అన్నాడు. నా నీడ కూడా పడనిత్తలేడు.
అయితే ఏమైంది?
ఆగో ఇటు పోతాడు.
వెళ్ళిపోతాడు.
ఇప్పుడన్నా ఏం చేస్తాడు ఇక. ఆగు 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 ఆగు. ఇది ఎక్కడ గొడవరా అయ్యాల? ఇంట్లో రా, ఇంట్లో. ఇగో ఇంట్లో పోదన్నా.
ఏమైంది? కారం కారం అన్నం, కారం అన్నం.
చెప్పిన అన్నం ఏమన్నాడు ఫస్ట్, అమ్మాయేమో పప్పు తీసుకొచ్చింది, ఆయనేమో పప్పు తిన్నాడు, కారం అన్నం ఏమన్నాడు, ఇచ్చింది. కారం అన్నం వద్దు ఇక చికెన్ తీసుకురమ్మన్నాడు.
చికెన్ తీసుకురమ్మంటాడా? ఇంకేం తీసుకురాదు
ఎక్కడిది అప్పటికి వండి తీసుకొస్తామన్నది.
సాయంత్రానికి. ఇంకేం రా, సాయంత్రం తీసుకొస్తారట చికెన్.
ఇప్పుడే ఇక ఇప్పుడే కావాలట ఆయనకి.
ఇప్పుడే కావాలన్నా నీకు?
పో తీసుకురా పో మరి, చికెన్ సెంటర్ పోయి తీసుకురా, డబ్బులు ఇస్తుంది.
లేదట, మనం ఏం చేద్దాం?
ఇంకేం తీసుకురా పో.
ఇవాళ సోమవారం, ఆయన రాలేదు. మన ఊర్లో ఉన్నదే ఒక షాప్,
ఇవాళ సోమవారం అట, ఆయన రాడు చికెన్ సెంటర్ వాడు.
ఉన్నదే ఒకటే షాప్.
ఒక ఉన్నదే ఒకటే షాపు, ఎట్లా మరి ఎట్లా చేసుడు?
ఏం చేద్దాం?
అగో రెండు షాపులు ఎక్కడున్నాయి? రెండు షాపులు <laughs> నువ్వు పెట్టినవాటనా షాపు?
నువ్వు పెట్టినావా? ఇక అది లేదు ఇది లేదు, థమ్స్అప్ తాగా అంటే అది లేదు.
థమ్స్అప్ అయినా తాగితే అయిపోతుంది.
ఇది ఏమి తాగా నువ్వు నాకు అద్దు అంటావు. పోనీ ఇక ఇటుకి ఇట్లానే
ఇగో థమ్స్అప్ తాగి అట కూల్ అవ్వట. ఇంకేం ఏంది తుత్తా? ఎక్కడ పడితే అక్కడ కూర్చోకు, చీమలు కొరుకుతాయి నిన్ను.
సౌరుంజిలా ఇవి కూర అవుతుంది.
కుర్కురియా? కుర్కురి ఇమ్మంటాంది నీళ్ళు పట్టుకొని. అప్పా దండి ఉన్నావు నువ్వు.
ఒబ్బయిందట. ఒబ్బ అయిపోయిందిరా, అయిపోయింది.
ఒబ్బాయింది. ఇగో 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 ఏం లేదు చూడు, ఇగో చూడవు కావాలంటే. అరే
అయిపోయినాయి, ఒడిసిపోయినాయి ఇక.
పేర్లు
పేర్లే లేనే లేవు ఇంలా. ఇగో
లేవు కానీ ఇక ఉట్టిగా కూర్చొని ఏం చేసుడు ఇక. మసా మసాజ్ చేసినట్టయితే అవుతుంది కదా.
అంతేనా? అందుకని
చూడు శ్రీవేణి లేకనా
ఇగో దుకాణం పో, శ్రీవేణికి కుర్కురితే ఒకటి, ఇదే నీకొకటి, రిషికి ఒకటి పో.
నీకొకటి రిషికొకటి.
నో
ఇంగ్లీష్ మాట్లాడతాను.
ఇంగ్లీష్లా? ఇంగ్లీష్లో మాట్లాడాలి, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదురా పో. You go take, you go take Kurkure, come back పో.
ఓ No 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 no.
No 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 no. అరే ఇగో ఈ ఈమె కూడా వస్తాను చూడు పాప కుర్కురీల కోసం. పో పట్టుకొని పో. ఏ జీరా పాపడు కుర్కురి తీసుకురా. పోతుంది నడుచుకుంటా. సరే సరే పో. ఇగో రెడీగా ఉండు కాళ్ళు నొక్కడానికి, నీ బిడ్డయి అంత దూరం పోతుంది.
ఆమె పోతుంది సగం దూరం,
తర్వాత
సగం దూరం పోతుంది, ఇంకా వస్తుంది.
అంతే.